నా లాస్ట్ అట్లా కొంచెం అట్లా. ఇట్లా.
వెంకటరమణ, ఈ చేయి తీసుకో. ఇట్లా ఈ పక్క చేయి ఇట్లా thanks తీసుకోనా? ఇట్లా తీసుకో అట్లా. అట్లా పట్టు.
ఫోటో, వీడియో చూడు.
కొద్దిగా వెనకాలకి వస్తే మేము కూడా పడతాము.
ఒకటి చూడు.
మన వాల్మీకి సంఘం తరఫున, మన వాల్మీకి సంఘం తరఫున లీగల్ సెల్ అడ్వైజర్గా మన రెడ్డప్ప సార్ గారికి నియమించడం జరిగింది. ఈరోజు అతనికి మన సార్కి సన్మాన కార్యక్రమం మన వాల్మీకి సంఘం తరఫున చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందుకు ప్రతి ఒక్కరూ మనము ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన తిరుపతి జిల్లా అధ్యక్షురాలు వరలక్ష్మమ్మ గారు, మన రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాస గారు, యూత్ అధ్యక్షులు రెడ్డప్ప, నియోజకవర్గం అధ్యక్షులు దొరస్వామి గారు, మండల అధ్యక్షులు మణి గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క బీసీ సంఘం నాయకులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఇప్పుడు రెండు మాటలు జిల్లా యూత్ అధ్యక్షుడు మాట్లాడాల్సిందిగా, రెడ్డప్ప మాట్లాడాల్సింది.
మాట్లాడు, రెడ్డప్ప.
గౌరవ అధ్యక్షులు దొరసామన్న రెండు మాటలు మాట్లాడాల్సిందిగా.
ఇక్కడ విచ్చేసిన వాల్మీకి సోదరులందరికీ నా నమస్కారములు. ఈరోజు కార్యక్రమం ఏమంటే, మన పలమనేరు నివాసి లాయర్ రెడ్డప్ప గారికి జిల్లా లీగల్ అడ్వైజర్గా మన స్టేట్ ప్రెసిడెంట్ పులి శ్రీనివాస గారు, మన జిల్లా అధ్యక్షుడు వెంకటరమణ గారు, యువత అధ్యక్షుడు రెడ్డప్ప వాళ్ళ ఆధ్వర్యంలో అతనికి పదవి ఇవ్వడం జరిగింది. మాకు కూడా, మేము కూడా మన తరపున మన పులి శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మన లాయర్ రెడ్డప్ప మనకందరికీ సుపరిచితుడే. ఆయన వృత్తిపరంగా 20 సంవత్సరాల నుంచి, 25 సంవత్సరాలు సుమారుగా లాయర్ వృత్తిలో ఉన్నాడు. నీతి నిజాయితీగా పనిచేస్తూ మన వాల్మీకి సోదరులు ఏ కార్యక్రమం చేపట్టినా ఆయన వంతు ఆయన సహాయ సహకారాలు అందించడం వల్ల మనం ఈరోజు ఆయనకి అధ్యక్షుడు ఆయన నియమించడం జరిగింది. ఆయన నియమించడం వల్ల మనకందరికీ సంతోషకరమే. ఎందుకంటే మన వాల్మీకి సోదరులకే కాకుండా బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఎస్సీలకు కానీ ఆయన వృత్తిపరంగా ఆయన వంతు ఆయనకు సంబంధించిన కేసుల విషయంలో కావచ్చు, ఏ విషయంలో కానీ ఆయన సహాయ సహకారాలు ఎంతో ఉంది. ఈ మధ్య కూడా మనకి ఒక కార్యక్రమం చెప్తే ఆ కార్యక్రమాన్ని కూడా ముందుండి మనకు సహాయ సహకారాలు అందించినారు. ఇక మీదట ఆయన అందరితోనూ కలిసిమెలిసి ప్రయాణిస్తారని మేము ఆశిస్తూ ఆయన సేవలు ఈ చిత్తూరు జిల్లా వాల్మీకి సంఘానికి అవసరమని, అలాగే స్టేట్లో కూడా ఆయన సేవలు ఉపయోగించుకోవాలని కోరుతూ విరమించుకుంటాను. జై వాల్మీకి.
బీసీ సంఘం నాయకులు డేరంగల్ సుబ్రహ్మ నియోజకవర్గం అధ్యక్షులు రెండు మాటలు మాట్లాడవలసిందిగా.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ నక్కా రామచంద్రయ్య గారిని కూడా రెండు మాటలు మాట్లాడవలసింది.
తరఫున చిత్తూరు జిల్లా లీగల్ అడ్వైజర్గా మన టి రెడ్డప్ప గారిని పలమనేరు వాస్తవులు ఈరోజు నియమించడానికి రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు గారు, జిల్లా అధ్యక్షులు గడదేశ వెంకటరమణ గారు, జిల్లా యూత్ అధ్యక్షులు ముదరంపల్లి రెడ్డప్ప గారు, మన దొరస్వామి గారు, మండల అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, మండల కార్యవర్గ సభ్యులు, గ్రామ అధ్యక్షులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి మన రెడ్డప్ప సార్కి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపినందుకు మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన వాల్మీకి సంఘం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఎవరన్నా మాట్లాడేవాళ్ళు ఉన్నారా? వరలక్ష్మి మేడం గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా.
సార్కి ఆహ్వానించినందుకు మీ అందరికీ వాల్మీకి సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. పేరు పేరున.
వాల్మీకి సంఘం తరపున మనం ఎంతో ముందుకు పోవాలని ప్రతి ఒక్కరిని చేరదీసుకొని గ్రామ గ్రామాల్లో కూడా ఇప్పుడు మనం ఒకరు ఇద్దరు వచ్చినామనేసి ఇంకా మనతో పాటు ఇంకో ఇద్దరిని తీసుకుంటే గ్రామ గ్రామాలకి కొంచెం డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు అడుగేస్తూ ఇట్లా ఇంకా ఎంకరేజ్ చేసుకుంటూ పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సేనన్నా? ఉండవా?
మన లాయర్ రెడ్డప్పని నియమించినందుకు మనము ఎంతో సంతోషపడుచున్నాం.
పెద్దపంజాణి మండల బీసీ సంఘం
సంఘము నుంచి మన రెడ్డప్ప సార్ గారు నియమించినారు లీగల్ యాక్ట్గా. అదేవిధంగా మనకు కూడా అందరికీ కూడా అన్ని విధాలుగా ఉండి సహకరిస్తారని ఈ అవకాశం ఇచ్చినందుకు.
Very good.
జై వాల్మీకి, జై శ్రీరామ్. ఈరోజు చిత్తూరు జిల్లా లీగల్ సెల్ అడ్వైజర్గా పలమనేరులో ఉన్నటువంటి లాయర్ రెడ్డప్ప సార్ గారిని ఏకగ్రీవంగా రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు నియమించడం జరిగింది. మరి సార్ గారు జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులందరికీ సుపరిచితులు. వాల్మీకి కమ్యూనిటీకి దశాబ్దాలుగా ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా సార్ గారి దృష్టికి తీసుకుని వస్తే వెంటనే పరిష్కారం చేస్తూ వాల్మీకులందరికీ తలలో నాలుకగా, వాల్మీకులందరికీ పెద్ద దిక్కుగా జిల్లాలోనే మరి రెడ్డప్ప సార్ గారు ఉండడం జరిగింది. ఈ సేవలన్నీ గుర్తించి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున మరి రెడ్డప్ప సార్ గారిని చిత్తూరు జిల్లా లీగల్ అడ్వైజర్గా ఉండాలని చెప్పి మరి జిల్లా అధ్యక్షులు గడిదేశి వెంకటరమణ గారు, మరి జిల్లా యువత అధ్యక్షులు రెడ్డప్ప గారు, మరి శంకర్ గారు, మరి దొరసామన్న గారు, మరి రమేష్ గారు, మరి ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా చిన్న చిన్న మల్లప్ప గారు అందరూ కూడా ఏకగ్రీవంగా సార్ ఉంటేనే కరెక్ట్ అని చెప్పి చెప్పడం, సార్ గారి దగ్గరికి వచ్చి సార్ మీరు ఉండాలా, జాతికి ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలతో అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి వాల్మీకి జాతి విద్యపరంగా, ఉపాధి పరంగా, రాజకీయ, ఆర్థిక, సామాజిక పరంగా ఎంతో వెనుకబాటుతనానికి గురవుతుంది. బీసీల్లో అయితే ముఖ్యంగా వెనుకబాటుతనంలో ఉన్నటువంటి జాతి ఏదైనా ఉందంటే మన వాల్మీకి జాతి. మన జాతిని ముందుకు తీసుకొని పోవాలంటే మన కమ్యూనిటీకి సరైన నాయకత్వం కావాలని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రెడ్డప్ప సారే దీనికి సమర్థుడని చెప్పి అందరూ కూడా నియమించి మరి ఈరోజు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున మరి సారు గారికి చిత్తూరు జిల్లా లీగల్ సెల్ అడ్వైజర్గా ఒప్పుకొని నియమించినటువంటి మరి రెడ్డప్ప సార్ గారికి వాల్మీకులందరి తరఫున మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలందరి తరఫున కూడా సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మరి వాల్మీకి మహర్షి ఆశీర్వాదాలు సారు గారి పైన, సారు గారి కుటుంబం పైన, వాల్మీకులందరిపైనతో పాటు మరి జీవనం సాగిస్తున్నటువంటి మానవాళందరికీ కూడా మరి ఆ దేవదేవుడు వాల్మీకి మహర్షి, మరి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటరమణ స్వామి, ఆ శ్రీరామచంద్రుని ఆశీర్వాదాలు రెడ్డప్ప సార్ గారి మీద ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి చిత్తూరు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా లీగల్ సెల్ అడ్వైజర్ అయినటువంటి రెడ్డప్ప సార్ గారికి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సార్ గారి సేవలు గతంలో దశాబ్దాలుగా ఏ విధంగా అయితే చేస్తున్నారో ఇంకా విస్తృత స్థాయిగా మరి జిల్లా నుంచి దాటి మరి రాష్ట్రం అంతా ఉన్నటువంటి 50 లక్షల వాల్మీకులందరికీ కూడా సేవలు అందించాలని చెప్పి మన వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున కోరుకుంటూ సార్ గారికి welcome చెప్తున్నాం.
సార్ కూడా రెండు మాటలు మాట్లాడుతున్నారు.
గౌరవనీయులైన రాష్ట్ర వాల్మీకి సంఘ అధ్యక్షులైనటువంటి శ్రీ శ్రీనివాసులు అన్నగారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి జిల్లా, నియోజకవర్గము వాల్మీకి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చిత్తూరు జిల్లా వాల్మీకి సంఘం సంబంధించి లీగల్ అడ్వైజర్గా నియమించుకున్నందుకు ప్రత్యేకంగా మరొకసారి మీకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా తరపున ఏదైనా ఉంటే కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
ఏటయిందే గోదారమ్మ, ఎందుకీ ఉలికి పాటు గగురు పాటు? ఎవ్వరో వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు, ఏమైనట్టు?
నాకు కూడా ఎడమ కన్ను అదురుతుంది మీదొట్టు. మన సీతారామస్వామికి మంచి ఘడియే రాబోతున్నట్టు.
హోలేసా, హోలేసా,
హోలేసా, హోలేసా. ఏటయింది గోదారమ్మ?
కృష్ణయ్యకు పింఛమైన నెమిలమ్మల దుంకులాట, దుంకులాట.
ఎంకన్నకు పాలు దాపిన పాడావుల ఎగురులాట, ఎగురులాట. రామునికి సాయం చేసిన ఉడుత పిల్లల ఉరుకులాట,
ఉరుకులాట. చెప్పకనే చెబుతున్నవి, చెప్పకనే చెబుతున్నవి.
మన సీతారామస్వామికి మంచి ఘడియే రాబోతున్నట్టు.
ఏటయింది గోదారమ్మ, ఎందుకీ ఉలికి పాటు గగురు పాటు? ఎవ్వరో వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు, ఏమైనట్టు?
నాకు కూడా ఎడమ కన్ను అదురుతుంది మీదొట్టు. మన సీతారామస్వామికి మంచి ఘడియే రాబోతున్నట్టు.